హాయ్ అండి అందరికీ. మన వీడియోస్ అయితే ఫస్ట్ చాలామంది చూస్తున్నారు కానీ లైక్ చేయడం లేదండి. మీకు మాత్రము ఆ వీడియో నచ్చినట్టయితే కంపల్సరీ లాస్ట్ వరకు చూసి ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, ఇంకా లైక్ చేయండి. లైక్ చేయడం వల్ల ఏంటంటే కనుక చాలామందికి రీచ్ అవుతుంది, అందుకని చెప్పి లైక్ చేయమంటున్నాను. ఇంక ఇప్పుడైతే మేము మొన్న ఊరికి వెళ్ళాగా, అమ్మ వాళ్ళ ఊరికి వెళ్ళాము. అక్కడికి వెళ్ళినప్పుడు నానేమో అడవిలో కాయలు ఉన్నాయమ్మా, వానల కాలం కదా అని చెప్పారు. అందుకని చెప్పి మేము వెళ్ళామన్నమాట. ఊర్లో అడవిలో ఏమేం కాయలు ఉన్నాయి ఏంటి అనే దాని గురించి అయితే నేను లాంగ్ వీడియో పెట్టాను. ఆ లాంగ్ వీడియో మాత్రం ఈ ఛానల్ ఇప్పుడు ఈ వీడియో కింద ఛానల్ నేమ్ కింద అయితే ఉంటుంది, కంపల్సరీ ఒకసారి చూడండి. వీడియో మాత్రం చాలా ఇంట్రెస్టింగ్గా ఉంటుంది. అడవిలో ఏమేం కాయలు దొరుకుతాయి మాకు ఈ సీజన్లో అనేది నేను ఫుల్ వీడియో అయితే మెన్షన్ చేశాను. ఇంకా చాలా బాగుంటుంది కూడాను. మా ఊరు అడవిలో ఏమేమి దొరుకుతాయి ఏంటనే దాని గురించి నేను ఫుల్ వీడియో పెట్టాను అనమాట. ఇంకా చాలా బాగా ఉంటుంది, ఒకసారి వెళ్ళి చెక్ చేయండి. ఇవి ఇంక ఇప్పుడు వచ్చేసి గుంతలు కదా, వానల కాలం అయితే జంతువులకి నీళ్లు తాగేదానికి కట్టిన గుంతలు అనమాట. దీంట్లో నీళ్ళు అయితే మనకి ఫిల్టర్ నీళ్ళు కూడా ఉండవండి, అంత బాగుంటాయి అన్నమాట. ఈ ఈ నీళ్ళు మాత్రం ఎక్కువ శాతం ఇవే తాగుతాం మేమైతే.